మసీదుల్ని కానీ దర్గాల్ని కానీ టచ్ చేస్తే ఊరుకోం మేము, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సర్వేలను ఆపండి అంటూ మాట్లాడుతున్నారు. ఈవెన్ ఓవైసీ గారు కానీ లేదంటే All India Muslim Personal Board ఈ మధ్య ఒక ప్రెస్ రిలీజ్ విడుదల చేయడం జరిగింది. దాంట్లో ఏముందంటే ఇది ఆపకపోతే ఎక్స్ప్లోజివ్ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది, దానికి కోర్టులే బాధ్యత వహించాలని కూడా చెప్పడం జరిగింది.
మీరు ఏమనుకుంటున్నారు? పాకిస్తాన్లో ఉందనుకుంటున్నారా, బంగ్లాదేశ్లో ఉందనుకుంటున్నారా, ఆఫ్ఘనిస్తాన్లో ఉందనుకుంటున్నారా? ఇక్కడ ఇప్పుడు కూడా హిందూస్ మెజారిటీలో ఉన్నారు. అది ఓవైసీ కానివ్వండి, All India Muslim Personal Law Board కానివ్వండి, ఇంకెవడైనా కానివ్వండి, వాడు ఏ ధమ్కి ఇస్తే పట్టించుకోము. ఈ హిస్టారికల్గా ల్యాండ్ మార్క్స్కి ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అని చెప్పి నరసింహరావు గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక లాని ముందు కొట్టిపడేయాలి, దాన్ని తీసేయాలి, దాన్ని రివోక్ చేయాలి మోదీ గవర్నమెంట్. అది ఏం చెప్తుందంటే 1947లో ఏది ఎక్కడుందో అదే అలాగనే ఉండాలంట. అంటే అక్కడ మస్జిద్ ఉంటే మస్జిద్నే ఉంటుంది, అక్కడ ముందు గుడి ఉంటే మాకు సంబంధం లేదు. ఓకే, అది అన్న రూల్. ఎవరు చెప్తారండి అది? చంద్రచూడ్ గారు బాగా అడిగారు రామ్ జన్మభూమి జడ్జ్మెంట్లో. ఎవరు డిసైడ్ చేస్తారు?
అందుకే ఇప్పుడు ఆయన ట్రోల్ చేస్తున్నారు.
ఎవరు డిసైడ్ చేశారు? అక్కడ ఏముండేనే ముందు డిసైడ్ చేయండి. ఇప్పుడు మస్జిద్ ఉందని చెప్పి మస్జిద్ కాదు కదా, అక్కడ ఏమి ఉండేది ఉందని అది డిసైడ్ చేయండి. ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అది రీడిఫైన్ చేశారు వీళ్ళు. డెఫినెట్గా మోదీ గవర్నమెంట్ ఫస్ట్ చేయాల్సిన ఈ waqf board ఒక రూల్ అమెండ్మెంట్ తీసుకొస్తున్నప్పుడు ఈ అమెండ్మెంట్ కూడా తీసుకురావాలి. ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద హిస్టారికలీ అక్కడ ఏముండే దాని ముందు తవ్వి తీయాలన్నా ఏం చేయాలన్నా చేయాల్సింది. ఇప్పుడు సంభాల్లో కూడా వీళ్ళు ఎందుకు భయపడుతున్నారండి? ఓవైసీ ఎందుకు భయపడుతున్నాడు? ఆల్ ఇండియా ముస్లిం మీకు ఏం లేకపోతే మీరు చెప్పాలి కదా, రండి మీరు ఏ సర్వే కావాలని చేసుకోండి, ఎక్కడ కావాలని తవ్వుకోండి అని చెప్పొచ్చు. ఎందుకు భయపడుతున్నారు? రామ్ జన్మభూమి కేసులో చాలా క్లియర్గా చూస్తారు. కేకే మహమ్మద్ గారు ఆర్కియాలజిస్ట్ క్లియర్గా ఆయన మన స్టూడియోలో వచ్చి మాట్లాడారు, మాట్లాడి క్లియర్గా చెప్పారు. అప్పుడు కూడా దాని కింద ఒక విష్ణునో ఒక రామ మందిరం ఏదో ఒకటి ఉంది, మందిరం ఉంది కానీ దాని కింద అది క్లియర్గా డిఫైన్ చేయలేము, ఎందుకంటే తవ్వలేదు మొత్తం.
హరిహర దేవాలయం.
కొన్ని ఆర్టిఫాక్ట్స్ దొరికినాయి కానీ ఒక టెంపుల్ దాని కింద ఉంది. వీళ్ళు మన గుడిలు పలగొట్టడం ఎందుకు? వాళ్ళు మస్జిద్ కట్టాలని పక్కన ఎక్కడ కట్టుకోవచ్చు కదా. ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, ఈ మళ్ళీ పర్షియా నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే మస్జిద్లు కట్టుకున్నారు. అదే కదా మస్జిద్ కట్టడానికి మస్జిద్ కట్టుకోవచ్చు కదా. మీరు ఇస్లాం స్ప్రెడ్ చేయాలని వచ్చారు అక్కడి నుంచి ఇక్కడ దాకా. దానికన్నా ముందు ఇండియాలో ఇస్లాం లేకుండే కదా. సో ఎందుకు వచ్చినప్పుడు మా గుడిలు ఎందుకు పలగొట్టారు? సేమ్ థింగ్ కేరళ వైపు చూడండి, టిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్నగారు హైదర్ అలీ, వీళ్ళిద్దరు కలిసి 800 గుళ్ళు పలగొట్టారు. దానికన్నా ఎక్కువ అని చెప్తున్నారు చాలామంది. ఇక్కడ పోయినా గుళ్ళు అత్తా పత్తా లేకుండా పోయింది, దాని మీద మస్జిద్లు కట్టుకున్నారు ఇప్పుడు ఎక్కడో కొన్ని చోట్ల. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఛాలెంజ్ చేసి కోర్టుని తీసుకొస్తున్నాం, దాన్ని కూడా నడుస్తుంది. కానీ ఇప్పుడు ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద ప్రొటెక్షన్ తీసుకోవడం అనేది ఎందుకు? ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద డిఫైన్ చేయాల్సిందంటే అక్కడ ఏముండే ముందు అది ప్రూవ్ చేయాలి. సర్వేనే భయపడితే మీరు ఆలోచించండి ఎందుకు భయపడుతున్నారు. సర్వేలో నిజం బయటకు వచ్చేస్తుంది, తెలిసిపోతుంది. హిందీలో చెప్పినట్టు దూత్ కా దూత్ పానీగా పానీ అయిపోతుంది. క్లియర్గా అక్కడ ఏముండే, దాని కింద మస్జిద్ ఉండేనా, దాని కింద ఒక గుడి ఉండేనా, దానికి ముందు ఇంకేమైనా ఉండేనా క్లియర్గా తెలిసిపోతుంది. అదే వీళ్ళ భయం. మీరు మథురాకి వెళ్ళండి, చాలా ఈవెన్ ఒక 4వ క్లాస్ అబ్బాయి చెప్తాడు అక్కడ ఏముండే అని చెప్పేసి, ముందు గుడి ఉండే అని చాలా క్లియర్గా తెలిసిపోయింది. మస్జిద్ ఏంటి మస్జిద్, అక్కడ గుడి గోడను అట్లనే పెట్టారు వాళ్ళు. అంతా లేజీ ఫెలోస్, వాళ్ళకి గోడ పగలగొట్టడానికి టైం లేదు వాళ్ళ దగ్గర. హంపీకి వెళ్ళండి, హంపీలో ఏం చేశారు? మొత్తం ధ్వంసం చేసి పడేశారు కదా హంపీ మొత్తం.
అవును.
అట్లనే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. సోమనాథ్ మందిరం తీసుకుందాం. సోమనాథ్ మందిరం ఎన్నిసార్లు, 16 సార్లు వీళ్ళు ధ్వంసం చేశారు. అలావుద్దీన్ ఖిల్జీ నుంచి లాస్ట్ దాకా. లాస్ట్ మన సర్దార్ పటేల్ గారు దాన్ని రెనోవేట్ చేసి కట్టి మళ్ళీ గుడిని ఇనాగ్రేట్ చేసినప్పుడు నెహ్రూ ఏమన్నాడు? నెహ్రూ అన్నారు, ఆర్డర్ ఇచ్చారు, అఫీషియల్ ఆర్డర్, నా మినిస్ట్రీలో నా ఒక్క మినిస్టర్ కూడా దానికి వెళ్ళకూడదు అని చెప్పి ఇనాగ్రేషన్కి. అప్పుడున్న రాష్ట్రపతి, I think it was Rajendra Prasad గారు, ఆయనకు చెప్పారంట మీరు కూడా వెళ్ళకూడదు. ఆయన చెప్పారు నువ్వు పని చేసుకొని నువ్వు నేను వెళ్తా అని చెప్పి వెళ్ళారు ఆయన. అప్పటి నుంచి వీళ్ళ డిఎన్ఏలో ఉంది అది, కాంగ్రెస్ వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది అది. సంభాల్కి వెళ్తాడు, ఇంకా ఎక్కడైనా గొడవ ఉంటే అక్కడ వెళ్ళాడు కదా రాహుల్ గాంధీ. ఎందుకు వెళ్ళాడు? ముస్లిం ఓట్లు కావాలి దానికోసం వెళ్తాడు. హిందూ ఓట్లు అక్కర్లేదు. మహారాష్ట్రలో చూపించారు హిందువులు ఏం చేయొచ్చని. నెక్స్ట్
ఇద్దరు వెళ్ళారా? రాహుల్ గాంధీ అండ్ ప్రియాంక గాంధీ ఇద్దరు వెళ్ళారు.
అదే అంటున్నాను. సో వాళ్ళ డ్రామా ఎందుకు? మా మధ్యప్రదేశ్లో అదే ట్రై చేస్తారు, రాజస్థాన్లో ట్రై చేస్తారు, ఛత్తీస్గఢ్ ట్రై చేస్తారు, మొత్తం పోయింది, 3 రాష్ట్రాలు పోయినాయి. ఇప్పుడు మహారాష్ట్ర పోయింది చేతి నుంచి. ఎట్లా పోయింది? మొత్తం హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఉద్ధవ్ థాకరే అయితే వాళ్ళ నాన్నగారు అసలు ఇమేజ్ మొత్తం పక్కన పెట్టేశారు, వెళ్ళి ఇస్లామిస్ట్ వాళ్ళతో కలుపుకున్నారు. ఇప్పుడు ఏమైంది? మొత్తం ఉన్న సీట్లన్నీ పోయినాయి కదా చేతి నుంచి. ఇది వీళ్ళకు లెసన్ ఉండాలి. అది మోదీ గారు, యోగి గారు కరెక్ట్గా చెప్పారు, కటేంగేతో బటేంగేతో కటేంగే, చాలా క్లియర్.
ఏక్ హే తో సేఫ్ హే.
ఏక్ హై తో సేఫ్ హై, బటేంగే తో కటేంగే, చాలా క్లియర్ అది. సో హిందువులు అందరు ఇప్పుడు కాదు, హిస్టరీ నుంచి మనం చూసుకుంటూ వస్తే అది రాజస్థాన్లో ఉన్న రాజ్పూత్ రాజులు ఉండొచ్చు, ఎప్పుడు మనం యునైటెడ్గా లేమో మన మీద దాడి చేసి వీళ్ళు ఆక్రమించుకుంటారు. అదే ఓవైసీ, అదే లాంగ్వేజ్ ఓవైసీ మాట్లాడుతున్నారు, అదే language All India Muslim Personal Law Board మాట్లాడుతున్నారు. సో ఆ దానికి డెఫినెట్గా హిందువులు అందరూ ఒకటే ఉండి, ఎందుకంటే వీళ్ళు చూడండి వీళ్ళ డివిజన్ ఎట్లా చేస్తారు, జై భీమ్ జై mim అంటారు వీళ్ళు ఓవైసీ.
సేమ్
ఎందుకు?
పార్లమెంట్లోనే అన్నారు కదా.
ఎందుకు మీకు హిందువులతో ఏం సంబంధం అండి? మీకు మీరు మీ రిలీజన్ చూసుకోండి, మీరు హిందువుల దాంట్లో వచ్చి మీరు ఎందుకు కాలు పెడుతూ చేతులు పెడుతున్నారు దాంట్లో? మా దాంట్లో క్యాస్ట్ డివిజన్స్ ఉంటే ఉంటుంది, అది మేము మేము సార్ట్అవుట్ చేసుకుంటాం, మీకెందుకు దాంట్లో? హిందువుల్ని విభజించడానికి చేస్తున్నారు వీళ్ళు ఇది క్యాస్ట్ వైజ్ అని. మన హిందువులు కూడా చాలామంది అర్థం చేసుకోరు ఇది. లాస్ట్ వీళ్ళు వచ్చి మన గోడ మీద వచ్చి కొట్టి మన గడప మీద వచ్చి కొట్టి అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి ఏంటనేది.
అయితే ఇప్పుడు ఇన్ని అమెండ్మెంట్స్ తీసుకొస్తున్నారు, చట్టాల్లో కూడా మార్పులు తీసుకొస్తున్నారు. మరి ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అనేది 91లో తీసుకొచ్చారు. దీన్ని ఎందుకు రిపీల్ చేసేటువంటి ప్రయత్నం జరిగిందా?
జరగలేదు, సీరియస్గా జరగలేదు, కానీ చేయాల్సింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తారు, అన్నీ నడుస్తుంది, అదంతా మనకందరికీ తెలుసు. కానీ అది ఆల్రెడీ రామ్ జన్మభూమి జడ్జ్మెంట్లో ఒక డెఫినేషన్ వచ్చేసింది. ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ఒక లిమిటేషన్ ఉంటుంది దానికి. ఒకటి ఏఎస్ఐ కింద వచ్చిన దానికి ఏం ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద రాదు. ఈ మస్జిద్ సంబల్లో ఉన్న మస్జిద్ కూడా ఏఎస్ఐ కింద వస్తుంది. ఏఎస్ఐ రిపోర్ట్ ఇచ్చారు, వీళ్ళు మొత్తం పెయింట్ చేసి మొత్తం ఖతం చేసేసారు, హైడ్ చేయడానికి టైల్ పలగొట్టేశారు, కింద ఉన్నది మొత్తం హిందూ దేవతల ఇమేజెస్ ఉండే అక్కడ, అదన్నీ పలగొట్టేశారు, దాని మీద టైల్ వేసేసారు.
ఎందుకు చేస్తున్నారు దాన్ని? ఏఎస్ఐ యాక్ట్ కింద when it's protected monument మీరు ఒక ఇటుక కూడా జరపలేరు అక్కడి నుంచి ఇక్కడికి వితౌట్ their permission. ఎట్లా చేస్తున్నారు వీళ్ళు? అదే అడగాల్సింది రాజుగారు. ఇదే this is the main problem. మన దగ్గర హిందువులు ఒక్కరుగా ఉండి ఒక్కరు పోరాటం చేయలేదు. మన దగ్గర ఎప్పుడు డివైడెడ్. నాకేముందని చూస్తాడు అంతే, నా కులానికి ఏమొస్తుందో చూస్తాడు. అది వాడు వచ్చి ఓవైసీ వచ్చి తినేసి వెళ్ళిపోతున్నా అంటే అది ఓన్లీ నాకేమొస్తుంది చెప్పు, ఇది మాట. దీంతోనే హిందూ should be aware. మహారాష్ట్రలో చూపించారు, అక్కడున్న మరాఠాలు చూపించారు, అక్కడున్న హిందువులు చూపించారు. కాంగ్రెస్ పార్టీని ఎట్లా ఖతం చేయొచ్చు అని చెప్పి, ఎన్సీపీని ఎట్లా ఫినిష్ చేయొచ్చు చెప్పి ఉద్ధవ్ థాకరే శివసేనని 50 సీట్ల కన్నా తక్కువ చేసేస్తారు వాళ్ళని. డెఫినెట్గా ఇదే లెసన్ ఢిల్లీలో నేర్పించాలి, బీహార్లో నేర్పించాలి, యూపీలో నేర్పించాలి. ఎందుకంటే ఇక్కడ కూడా చూడండి, ఈవెన్ తెలంగాణలో రేపు ఇప్పుడు కూడా వీళ్ళు వెళ్ళి మాట్లాడుతున్నారు ముస్లిం రిజర్వేషన్ గురించి. మన షబీర్ అలీ వెళ్ళి గవర్నర్ గారిని కలిశారు రిజర్వేషన్. ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పారు కదా, కాన్స్టిట్యూషన్లో ఏ పెట్టకూడదు, reservation for religion is not allowed అని అంబేద్కర్ గారు చెప్పారు. ఇదే కాంగ్రెస్ వెళ్ళి పూలదండలు ఇస్తారు అంబేద్కర్ గారికి. అదే పార్టీ నుంచి రిజైన్ చేసిన మనిషి అంబేద్కర్, రెండుసార్లు పోటీ చేసి రెండుసార్లు ఓడించిన అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడతారు వీళ్ళు. ఆయన అంబేద్కర్ గారు చెప్పారు రిలీజియన్ బేస్డ్ రిజర్వేషన్ ఉండకూడదు, ఫినిష్డ్, మ్యాటర్ ఎండ్స్. మళ్ళీ మీరు ఎందుకు తీసుకొస్తున్నారండి? మళ్ళీ మీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడడానికి హక్కు లేదు కాంగ్రెస్ వాళ్ళకి, ఎందుకంటే అంత ద్రోహం చేశారు ఆయన కోసం, ఆయన మీద.
అయితే ఇప్పుడు తాజాగా అజ్మీర్ దర్గాకు సంబంధించి కూడా కాంట్రవర్సీ నడుస్తోంది. అజ్మీర్ దర్గాలో దాని కింద శివాలయం ఉందనేది ఎవరో ఒక పిల్లో పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు. అది ఇప్పుడు కాదు, 150 సంవత్సరాలు కాదు, 800 సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు దాన్ని ఇదంతా కుట్ర అంటూ All India Muslim Personal Law Board మాట్లాడుతుంది, ఓవైసీ గారు మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. కేవలం ఒక వర్గాన్ని రెచ్చగొట్టడానికి ఇదంతా చేస్తోంది, హిందుత్వ అజెండాను అమలు చేయడానికి ఇదంతా కుట్ర చేస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు.
ఏం తప్పండి హిందుత్వ అజెండా ఇంప్లిమెంట్ చేస్తే? వీళ్ళు ఇస్లామిస్ట్ అజెండా నడిపిస్తలేదా? వీళ్ళ డ్రెస్ చూడండి, మా హిందువులు రోడ్డు మీద తిరిగితే ఎవడని చెప్తాడు హిందూ అని? ఎవడో ఒకరు టీకా పెట్టుకుంటారు, అది ఉండొచ్చు, టోపీ పెట్టుకుంటూ ఉండొచ్చు. వీళ్ళకి చూడగానే దూరం నుంచి తెలిసిపోతుంది ఆ డ్రెస్ సెన్స్ అక్కడే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు క్లియర్గా that we are not Indians అని క్లియర్గా వాళ్ళకి రిలీజియన్ ఫస్ట్. వాళ్ళకి హిందువుల మీద ఇదే. ఇప్పుడు మీరు వాళ్ళు 800 సంవత్సరాలు పాత అని చెప్పారు. హిందూయిజం ఎంత అండి? 5000 10,000 సంవత్సరాలు పాతది. అప్పుడు మీ రిలీజియన్ ఎప్పుడు వచ్చిందండి? అప్పుడు దానికన్నా ముందు అక్కడ ఏదో ఉండే కదా, అక్కడ మీరు ఎందుకు భయపడుతున్నారు? మళ్ళీ అదే ప్రశ్న మళ్ళీ అడుగుతున్నారు, మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఏ తప్పు చేయలేకపోతే మీరు ఎందుకు సర్వే అంటే వచ్చి సర్వే ఉంటే చేసుకొని వెళ్ళిపోండి అని చెప్పొచ్చు కదా.
సర్వే అంటే ఎందుకు భయపడుతున్నారు?
ఈ సర్వేని ఆపడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు? దీనికి ముందని చూసాం మనం, కాశీ జ్ఞాన్వాపి కేసులో కూడా చూసాం మనం. అక్కడ ఆపడానికి చాలా ట్రై చేశారు, అక్కడ ఏం లేదు అని చెప్పారు. లాస్ట్లో శివలింగం వచ్చిందా? ఎట్లా వచ్చింది అక్కడ? రాత్రి గారితో వచ్చి పడ్డదా? ఇదే కదా మనం అడగాల్సింది. ఈ రివేకనింగ్ ఆఫ్ హిందూ స్పిరిట్ అది 2014 దాకా లేకుండే. హిందూస్ అనగానే వాళ్ళ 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 they feeling ashamed, హిందువులను చెప్పుకోవడానికి they feeling ashamed. ఇప్పుడు అది లేదు. గర్వ్ సే కహో హిందూ హై అది చెప్పాలన్నమాట. అది జరుగుతుంది ఇప్పుడు. దీంతో కాంగ్రెస్ ఏంటి, ఓవైసీ ఏంటి, ఎవడు ఏం చేయలేడు. చాలా క్లియర్ ఇప్పుడు.
అయోధ్యలో రామాలయాన్ని నిర్మించారు. జ్ఞానవాపి సంగతి ఏంటి, మధుర సంగతి ఏంటి? ఎవరో విహెచ్పి అతను ఒక లీడర్ చెప్తే విన్నాను. ఒకటి కాదు రెండు కాదు, యాక్చువల్గా 37,000 దేవాలయాల్ని కూల్చేసి వాటి స్థానంలో మసీదుల్ని దర్గాల్ని కట్టారు. వాటన్నిటినీ మళ్ళీ తిరిగి తీసుకురావడం కష్టమే, కానీ అట్లీస్ట్ కొన్ని ముఖ్యమైనటువంటి వాటిని కూడా మనం సొంతం చేసుకోవాలి, అవి చేసుకోలేకపోతే హిందువులుగా ఇంకెందుకు అనేటువంటి క్వశ్చన్ వేశారు ఆయన.
కరెక్ట్. అది ఒక ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉందండి, history has a habit of repeating itself అని. అది చాలా ఇంపార్టెంట్. మీరు చేసిన తప్పుకి ప్రాయశ్చితం చేస్తున్నానని చెప్పి కేకే మొహమ్మద్ గారు చెప్పారు. మా పూర్వజులు వచ్చి చేసిన తప్పులు, హిందూ దేవాలయం చేసిన తప్పుల్ని నేను ప్రాయశ్చితం చేసి బటేశ్వర్లో ఉన్న టెంపుల్స్ రెనోవేట్ చేస్తాను కేకే మొహమ్మద్ గారు చెప్పారు. ఆయన మీద మస్తు అప్పుడు ట్రోల్ వచ్చేసినాయి దాని మీద. కేరళలో ఉన్న కొండోటి ప్లేస్ నుంచి ఆయన పాపం క్యాలికెట్కి రావాల్సి వచ్చింది. ఆయనకి ప్రొటెక్షన్ ఇస్తున్నాడు ఇప్పుడు కేరళ గవర్నమెంట్ ఆయనకి. నిజం చెప్తే కదా, వీళ్ళ రిలీజన్ ఏంటంటే వీళ్ళకి religion first, nation next, nation last actually. ఈ ముస్లిమ్స్ వాళ్ళ, ఇస్లామిక్ వాళ్ళకి రిలీజన్ ఫస్ట్, వాళ్ళకి మిగతా అన్ని దాంతో ఏం సంబంధం లేదు వాళ్ళు. మీరు చూసారు కదా, జనగణమన వాడు, వందే మాతరం మేము పాడకూడదు, నేషనల్ ఫ్లాగ్ని సెల్యూట్ చేయము, వీళ్ళంతా వీళ్ళది ఏంటంటే ఫస్ట్ పాయింట్ వీళ్ళది ఇది, వాళ్ళ డిఎన్ఏలో అది ఉంది, అది రిలీజన్ ఫస్ట్ అనేది. మనకు అట్లా లేదు. మన హిందువుల కంటే 3 Idiots చూసాం, అమీర్ ఖాన్ ఏమేమి చేస్తాడు శివ భగవాన్తో, అందరు నవ్వుకున్నాం, బాత్రూంలో తిప్పాడు.
3 Idiots.
ఆ ట్రై చేయనివ్వండి, మిగతా ఏదైనా రిలీజన్లో ట్రై చేయమని చెప్పండి, ఇస్లాంతో ఆయన సొంత రిలీజన్తో ట్రై చేయమని చెప్పండి, అప్పుడు తెలిసిపోతుంది. ఇదే కదా, మన ఏం చెప్పకూడదు వాళ్ళ గురించి, వాళ్ళు ఏమైనా చెప్పుకోవచ్చు. అది ఎట్లా అవుతుంది? 2-way street ఉండాలి, 1-way street ఎట్లా అయిపోతుంది? మీరు మా దేవుడిని తిడితే మేము కూడా తిడతాం రిటర్న్గా. ఆ పాలసీకి వచ్చేస్తాం ఇప్పుడు, ఆ పాలసీకి వచ్చేసాం మనం. అది మెయిన్గా ఎక్కడ ఉన్న గుడి ఉందా, ఎక్కడున్న మస్జిద్ ఉందా, మీరు ఎందుకు భయపడుతున్నారు? ఇండిపెండెంట్ టీం వెళ్తుంది, సర్వే చేస్తుంది, వాళ్ళు తవ్వి అక్కడెక్కడ తవ్వి చూస్తారు. మీరు ఉన్నంత ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకున్న పని మీరు అన్నీ ఎక్కడో తీసేసి పడేసి ఉంటారు ఎప్పుడు దాకా. పడేయకపోతే అది మీ బుద్ధి లేదని పని అనమాట మీకు. మీరు ఎప్పుడో స్మార్ట్గా ఉంటే తీసేయాలండి అన్నీ. కానీ మీరు ఎందుకు భయపడుతున్నారు? డెఫినెట్గా హిస్టారికల్ ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఈ places of worship act Narasimha Rao government Congress హయాంలో తీసుకొచ్చిన ఈ waqf కన్నా డేంజరస్ అది. దాన్ని ఫస్ట్ తీసేయాలి. నేను చెప్పిన అది నాకు ఇప్పుడు కూడా అదే ఆశ్చర్యం అనిపిస్తుంది, మోదీ గవర్నమెంట్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి.
మేబీ ఈ టర్మ్లో ఏమైనా జరిగే అవకాశం ఉందంటారు?
నేను చెప్పినట్టు అది సుప్రీంకోర్టుకి వెళ్తుంది, ఛాలెంజ్ అవుతుంది కానీ అండి, but there should be end to it. ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద మేము ఏమి ఉండి అక్కడ అదే ఉండాలంటే ఎట్లా, మేము ఎట్లా అలౌ చేస్తామండి? మా గుడి ఉండే ముందు అక్కడ మీరు పలగొట్టి ఏదో కట్టుకున్నారు అక్కడ, మాకేం పోయింది? మాకు కావాలి, మాకు జగ మాకు వాపసు కావాలి. మీరు మస్జిద్లు ఎక్కడైనా కట్టుకోండి. తెలంగాణలో ఉందండి, మీరు రజాకార్ టైంలో చూడండి, ఎన్నో రిపోర్ట్స్ ఉండే, మస్జిద్ కట్టుకొని మస్జిద్ పక్క నుంచి బ్యాండ్ బాజా కొట్టకూడదు అంటారు. ఎందుకండి? ఏ ప్రాబ్లం అండి? ఎక్కడ రాసి పెట్టారు? మీరు ఉన్న హిందూ రాష్ట్రంలో ఉన్నారు, హిందూ మెజారిటీ కంట్రీ ఇది. హిందూ అనగానే ఇవి హిందూ అని ఆ హిందుత్వ గురించి మాట్లాడుతున్నారు వీరు. ఇస్లామిస్ట్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? బంగ్లాదేశ్లో హిందువులు చంపుతున్నారని రాహుల్ గాంధీ ఏడ్చుకుంటారు, ఎవరు చంపుతున్నారని మాట్లాడట్లేదు రాహుల్ గాంధీకి, దమ్ము లేదు రాహుల్ గాంధీకి. ప్రియాంక వాద్రా కూడా సైలెన్స్.
సైలెన్స్.
జమాతే ఇస్లామీ గురించి మాట్లాడలేదు, అక్కడ ఉన్న ముస్లిమ్స్ హిందువులను చంపుతున్నారని దాని గురించి మాట్లాడలేదు, భారతదేశం మన పతాకాన్ని ఇన్సల్ట్ చేస్తున్నా అది మాట్లాడలేదు. ఎందుకండి? ఎందుకు భయపడుతున్నారు వీళ్ళు? ఆ 10 ఓట్ల కోసం వీళ్ళు ఏమని అమ్ముకుంటారు? అమ్మ నాన్న కూడా అమ్ముకుంటారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
ఆలైసాన్ రఫా అంటే దానికి హ్యాష్ ట్యాగ్స్ పెడతారు, సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేస్తారు, మరి బంగ్లాదేశ్లో హిందువుల గురించి ఎవరు మాట్లాడడానికి ముందుకు రారు కనీసం.
అన్నీ చేస్తారు, చెప్తారు కదా, మేము మా గ్రాండ్ మదర్ చేసింది 71లో, మీరు కూడా చేయండి. ఇప్పుడు చేయొచ్చండి. ఇప్పుడు వెళ్ళి మన ఇండియన్ ఆర్మీని పంపించవచ్చు అక్కడ. నేను ఒకటే ప్రశ్న అడుగుతాను, రాజీవ్ గాంధీ ఏం చేశాడు? శ్రీలంకలో తమిళ్స్ మీద దాడి జరిగింది కదా, సిన్నల వాళ్ళది, LTT form అయింది కదా. అప్పుడు రాజీవ్ గాంధీ సిన్నల మీద దాడి చేశారా? ఐపీకే పంపించారు. ఎవరిని అటాక్ చేయడానికి? తమిళ్స్ని అటాక్ చేయడానికి. LTTని దబాయించడానికి మన ఇండియన్ ఆర్మీని పంపించిండు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.